హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు లీఫ్ హోల్ బటన్ని ఎలా వేసుకోవాలో చూపించాలి అనుకుంటున్నాను. ఫస్ట్గా మనము లీఫ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి సిల్క్ థ్రెడ్ అండ్ కటర్, maggam works నీడిల్ ఇవి మూడు ఉంటే సరిపోతుందండి. ప్రజెంట్ నేర్చుకోవడానికి సిల్క్ థ్రెడ్స్, కటరు, చిన్ని కటరు ఉంటే మనకు సరిపోతుంది. ఇలా ఈ విధంగా నార్మల్ సిల్క్ థ్రెడ్ని 2 లేయర్స్ కింద తీసుకోవాలి. 2 లేయర్స్ కింద తీసుకున్న తర్వాత మనం చివరిలో ముడి పెట్టేసుకోవాలి. చూపిస్తున్నాను కదండి, ఇలా ఈ విధంగా ముడి పెట్టేసుకోవాలి. ముడి పెట్టుకున్నాక మనము ఫింగర్కి ఈ విధంగా పెట్టుకుంటే మనకి కింద నుంచి ఇవ్వడానికి ఈజీగా ఉంటుందండి. సో మనము ఫింగర్కి ఆ విధంగా పెట్టుకొని పైనుంచి maggam works నీడిల్తో తీసుకుంటే మనకి చాలా ఈజీగా థ్రెడ్ అనేది పైకి వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకి రింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, మనకి థ్రెడ్ అయితే పైకి వచ్చేసిందండి. ఇప్పుడు మనము ఫస్ట్ ఎలా అయితే డ్రా చేసుకున్నామో ఆ డ్రాయింగ్ మీదే ఒక చైన్ కింద వేసుకోవాలి. ఆ చైన్ వేసాక మళ్ళీ సైడ్కి లాక్కోవాలి, థ్రెడ్ని సైడ్కి వేయాలి. సైడ్కి వేసిన తర్వాత మళ్ళీ అదే థ్రెడ్ని మనం ఎక్కడైతే వేసుకున్నామో అక్కడే తీసుకొచ్చి ఒక చిన్న లాక్ వేయాలి. మళ్ళీ ఫ్రంట్కి వేసుకోవాలి చైన్ కింద, దాన్ని మళ్ళీ మనం సైడ్కి వేయాలి. సైడ్ నుంచి బ్యాక్కి రావాలి. ఏదైతే ఫస్ట్ మనం చైన్ వేసుకున్నామో అక్కడికి వెనక్కి వచ్చేయాలి. వచ్చి అక్కడ ఒక చిన్న లాక్ వేసుకోవాలి. మళ్ళీ front side back lock, front side back lock. ఈ ప్రాసెస్ అనేది గుర్తుపెట్టుకుంటే ఈ లీఫ్ హోల్ బటన్ని మనం చాలా ఈజీగా అయితే వేసేసుకోవచ్చు. ఏం లేదండి, ఫస్ట్ ఫ్రంట్కి వేసుకోవాలి, తర్వాత సైడ్కి, సైడ్ నుంచి మనం అక్కడ ఒక లాక్ అనేది వేయకుండా మళ్ళీ ఆ థ్రెడ్ని వెనక్కి తీసుకొని అక్కడ ఒక చిన్న లాక్ వేసుకొని మళ్ళీ ఫ్రంట్కి వేసుకొని సైడ్కి వేసుకొని బ్యాక్కి వచ్చి ఒక చిన్న లాక్. ఇదే ప్రాసెస్ అండి ఇదంతా కూడా. దీనికి అవుట్లైన్ అయితే నేను నార్మల్ ఇప్పుడు మనం ఏ కలర్ అయితే యూజ్ చేస్తున్నామో సేమ్ అదే కలర్తో నేను ఫినిషింగ్ చైన్ స్టిచ్ అయితే వేసుకున్నాను. లేదు మాకు వేరే కలర్ థ్రెడ్తో వేసుకుంటాము అన్నా ఓకే, లేదంటే మనకి శారీలో డిఫరెంట్ కలర్స్ వస్తాయి కదండి, అలా మనము శారీలో ఏ కలర్ యూస్ చేసినా కూడా మనకి బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా మనం చైన్ స్టిచ్ అనేది షార్ట్గానే వేసుకోవాలండి, లెంతీగా పెద్దదిగా వేసుకోకూడదు. అంటే చూడడానికి అంతగా బాగోదని ఇంకేం కాదు. ఇలా షార్ట్గా చిన్ని చిన్ని చైన్ స్టిచెస్ అనేది వేసుకోవటం వల్ల మనకి చూడడానికి ఆ లుక్ అనేది చాలా నీట్గా బాగుంటుంది. ఇలా మనము మొత్తం చైన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. చెప్పాను కదండి, మనకి కావాలనుకుంటే జరీ థ్రెడ్తో కూడా వేసుకోవచ్చండి. ఓన్లీ ఆ సైడ్ ఫినిషింగ్ అంతా కూడా మనం జరీ థ్రెడ్తో కూడా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే శారీలో ఏ కలర్ కాంబినేషన్ అయినా సరే మనకి బాగుంటుంది ఈ విధంగా. లేదు ఇదే కలర్ని మనం యూజ్ చేసుకుందాం అనుకుంటే ఎలా అయినా ఓకే, చూడడానికి ఏదైనా సరే బాగుంటుందండి. Thank you for watching అండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం.